అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 14వ తేదీ ఆదివారం రోజున తులరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. చిత్తా 3, 4 పాదములు లేదా స్వాతి 1, 2, 3, 4 పాదములు లేదా విశాఖ 1, 2, 3 పాదములో జన్మించిన వారు తులారాశికి చెందేదనం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, కుజదోష సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన, అదేవిధంగా రెమెడీస్ చెప్పబడిన, చేతబడి, చిల్లంగి, బాణామతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేరుతో సహా చెప్పబడిన, వీరి యొక్క ప్రత్యేకత ఇంటి వాస్తు మరియు ఆరా బూస్టర్ ద్వారా ధన మరియు జనాకర్షణ చేసేదారు. మీరు కట్టుకోబోయే లేదా ఉన్నటువంటి ఇంటి వాస్తులో కానీ మట్టిలో కానీ ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ 14, సంవత్సరం 2025, తిథి దశమి, నక్షత్రం హస్త, కరణం భద్ర, పక్షం కృష్ణపక్షం, యోగం సౌభాగ్యము, రోజు ఆదివారం, అభిజిత్ కాలం మధ్యాహ్నం 11:48 నుండి 12:32 వరకు, అమృతకాలం ఉదయం 3:58 నుండి 5:45 వరకు, దుర్ముహూర్తం సాయంత్రం 4:13 నుండి 5:55 వరకు. అదేవిధంగా రాహుకాలం సాయంత్రం 4:17 నుండి 5:39 వరకు, యమగండం మధ్యాహ్నం 12:10 నుండి 1:33 వరకు. ఈ రోజు దిశ పశ్చిమ, పశ్చిమ దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6:41, సూర్యాస్తమయం 5:39. ఈ యొక్క రాశి వ్యక్తులు మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండు బాకీలను వసూలు చేస్తారు. వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. ఉద్యోగమున పురోగతి ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు పెరిగిన, ఇంటా బయట బాధ్యతలు పెరిగిన, ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన, దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన, వృత్తి వ్యాపారంలో స్వంత ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారం అనుకూలంగా సాగున, ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగున, నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన, పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వృత్తి వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన, చేపట్టినటువంటి పనుల్లో జాప్యం అయినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన, ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన వ్యాపారంలో ఆటంకాలు తొలగున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. అదేవిధంగా నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. సంతాన విద్యా ఫలితాలు సంతృప్తిని కలిగిస్తాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అదేవిధంగా వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందున నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా సాగున వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున విలువైనటువంటి వస్తువాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందున సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగున ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనివ్వద్దు. ఆర్థికంగా ఎదుగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుని సలహాలను తీసుకుంటారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. ఉన్నత పదవులను ఏర్పరచుకుంటారు. మంచి పనులు చేయటానికి కాలం సహకరిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. ఏకాగ్రతతో పనిచేస్తారు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఏర్పడిన విశేషమైనటువంటి లాభాలు ఏర్పడిన అదేవిధంగా భూసౌఖ్యం ఏర్పడుతుంది. శ్రద్ధగా పనిచేస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. తోటివారి సహకారం లభిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనివ్వద్దు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనుల్లో కొన్ని ఇబ్బందులు పెరగకుండా చూసుకుంటారు. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మీకు కొత్త బాధ్యతలు ఏర్పడిన ప్రారంభించబోయే పనుల్లో ఒత్తిడి తగ్గుతుంది. ముందస్తు ప్రణాళికలతో అనుకూలత ఏర్పడుతుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తారు. మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ధైర్యంగా పనులు పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాలు రావటానికి బాగా శ్రమిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీలోని పోరాట పటిమ విజయాన్ని అందిస్తుంది. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. బాధ్యతలు పెరిగిన కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. భూ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది.
హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో శుభ ఫలితాలు అందున. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనో వాదోపవాదాలు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ధనలాభం ఏర్పడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. మానసికంగా దృఢంగా ఉంటారు. చుట్టుపక్కల వారితో ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. వ్యాపారం సజావుగా సాగున. సోదరులతో అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ విషయంలో జాప్యం తొలగున. ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగున. నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా ఇష్టలతో కాలాన్ని గడుపుతారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల మెప్పు ఏర్పరచుకుంటారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. అజాగ్రత్త లేకుండా జాగ్రత్త వహిస్తారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. మీలోని పోరాట పటిమ పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. మంచి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా ఎదుగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.